హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఇవాల్టి వీడియో అండి, నేను ఒక డబుల్ బెడ్ రూం ఫ్లాట్ అయితే చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్ అనమాట. సో మెయిన్ ఎంట్రన్స్లోకి వస్తే అది మనకి హాల్. ఇది పక్కన కనిపిస్తుంది ఏంటి అంటే వాషింగ్ ఏరియా అనమాట. సో అది మనం క్లోజ్ చేసుకోవాలి, ఓపెన్ ప్లేస్ లాగా ఉంది. సో దానికి కొంచెం అక్కడ గ్రిల్స్ పెట్టించాలి. దానికి క్వైట్ ఆపోజిట్ ఇక్కడ కిచెన్ ఇచ్చారనమాట. కిచెన్ కూడా మొత్తం సెల్ఫ్స్తో సహా కన్స్ట్రక్షన్ చేసి అయితే ఉంచారనమాట వాళ్ళు. సో మనం కబోర్డ్స్ అయితే పెట్టి పెట్టించేసుకోవాలి. దానికి మనకి పక్కనే వాష్రూమ్ అనమాట. సో ఇది ఇది టూ బాత్ టూ వాష్రూమ్స్ కూడా మనకి వెస్ట్రన్ వాష్రూమ్సే వచ్చాయి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట ఒకటి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. సో దాంట్లోంచి బయటకు వస్తే దానికి ఆపోజిట్గా మనకి ఇక్కడ ఇంకొక చిన్న బెడ్రూమ్ అనమాట, కిడ్స్ బెడ్రూమ్ వచ్చింది ఇది. సో ఇది కొంచెం చిన్నగానే ఉంది. దీనికి పక్కన ఏంటి అంటే బాల్కనీ ఉంది అనమాట. సో ఇక్కడ పైన బట్టలు ఆరేసుకోవడానికి కానీ కింద మనం కూర్చోవడానికి కానీ చాలా బాగుంటుంది. వ్యూ అంతా కూడా చుట్టూ మనకి మొత్తం అపార్ట్మెంట్సే అనమాట. ఎటు చూసినా కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో ఇక్కడ దీనికి మనకి ఇటు సైడ్ అయితే మొత్తం ఇలా సెల్ఫ్స్ అయితే ఇచ్చారు. ప్రతి రూమ్లో కూడా మనకి సెల్ఫ్స్ అన్ని కన్స్ట్రక్షన్ చేసే ఉంచారనమాట ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లోని. ఇల్లు అయితే చూడటానికి చాలా బాగుంది, చాలా మంచి లుక్ ఉందన్నమాట. సో మీకు ఇంకా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి.